భారతదేశ చరిత్రలో ఎవరైనా బ్రిటిష్ వారికి చుక్కలు చూపించాడంటే అది టిప్పు సుల్తాన్. ఒక బ్రిటిష్ అధికారి టిప్పు సుల్తాన్ యొక్క శవం మీద నిలబడి నేను భారతదేశం మీద నిలబడి ఉన్నాను అని చెప్పాడు. భారతదేశాన్ని స్వాధీనం చేసుకోవడంలో బ్రిటిష్ వారికి పెద్ద అడ్డంకిగా నిలబడిన ఏకైక వ్యక్తి టిప్పు సుల్తాన్ మాత్రమే. టిప్పు సుల్తాన్ యొక్క ధైర్య సాహసాలు కేవలం భారతదేశంలోనే కాకుండా యూరోపియన్ దేశాల్లో కూడా చర్చలు జరిగాయి. 1799 మే 4లో ఈ ధైర్యవంతుడు తన దేశం కోసం బ్రిటిష్ వారితో పోరాడుతూ వీరమరణం పొందిన రోజు. చనిపోయే ముందు టిప్పు సుల్తాన్ ఒక్క విషయం చెప్పాడు. ఈ విషయం చరిత్రలో గుర్తుండిపోతుంది. నక్కలు జీవించే 100 సంవత్సరాల కంటే సింహంలో ఒక్కరోజు జీవించితే చాలు.
టిప్పు సుల్తాన్ జయంతి సందర్భంగా బెడ్ షీట్స్ పంపిణీ. మహాయోధుడు టిప్పు సుల్తాన్ జన్మదిన సందర్భంగా వారి జ్ఞాపకార్థకం కోసం తెలంగాణ ఏక్తా సోషల్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో వృద్ధాశ్రమంలో బెడ్ షీట్ ఇవ్వడం జరిగింది. ఒక మంచి మహోన్నతమైన వ్యక్తి టిప్పు సుల్తాన్ గారు బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూలగొట్టడానికి ప్రయత్నం చేశారు. బ్రిటిష్ ప్రభుత్వంతో పోరాడి తమ ప్రాణాలను దేశం కోసం అర్పించారు. చరిత్రను అందరూ చదివితే ఆయనటువంటి రాజు అందరికీ తెలుస్తుంది. మన దేశం కోసం పోరాడి ప్రాణాలు అర్పించిన మహానుభావుడికి మన భారతదేశం తరపు నుంచి ప్రభుత్వ పరంగా గౌరవం అందించాలని సొసైటీ గౌరవ అధ్యక్షులు హబీబ్ జిలానీ షేక్ ముజాహిద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఏక్తా సోషల్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు షేక్ ముజాహిద్, గౌరవ అధ్యక్షులు హబీబ్ జిలానీ, సొసైటీ గౌరవ సలహాదారులు వసీం షకీల్, ప్రధాన కార్యదర్శి అల్మాస్ అప్రోచ్ పాషా ఖాన్, ఇమ్రాన్, అర్బాజ్ తదితర సొసైటీ సభ్యులు, వృద్ధాశ్రమ సిబ్బంది పాల్గొన్నారు.